నమస్తే friends, welcome back to my channel. So already మీరు టైటిల్ thumbnail చూసే ఉంటారు కాబట్టి మీకు ఈ వీడియోలో నేను ఏం చెప్తా అనేది కొంచెం ఐడియా అయితే ఉండే ఉంటుంది. సో ఈ వీడియోలో నేనైతే మీకు మా అందరికీ మా బాయ్ అయితే చూపిస్తాం. సో thumbnailలో చెప్పినట్టుగానే వీడియో టైటిల్లో చెప్పినట్టుగానే మా అత్తగారికి 25 ఎకరాల భూమి అవుతుంది. అమ్మ 25 ఎకరాలు అయితే మీరు మస్తు బలిసిన వాళ్ళు అని అనుకోవచ్చు మీరు, కాకపోతే కాదు. అండ్ దీన్ని మొత్తం కష్టార్జితం ఎవరైనా ఉన్నారు అంటే మీరు స్టార్టింగ్ క్లిప్లో చూసిర్రు కదా తాత, ఆ తాత మా నవీన్ వాళ్ళ తాత కర్త కర్మ క్రియ ఈ ఫ్యామిలీ ఈరోజు ఈడి వరకు ఉన్నది, ఇంత భూమి ఉన్నది అంటే ప్రతి రూపాయి అయినా కష్టార్జితమే. తెల్లందాకా పొద్దున్న దాకా మస్తు కష్టపడి పనిచేసిండు. సో అంత పనిచేసారు కాబట్టి అట్లాంటి వాళ్ళ గురించి చెప్పాలి కదా. ఇప్పటికీ కూడా ఆయనకి 84 85 ప్లస్ అయినా తాత మొత్తం బాయికాడనే ఉంటాడు. ఆయనకు చేతనైనంత వరకు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు, ఖాళీగా మాత్రం అస్సలు కూర్చోడు. ఆయన కూర్చోడు, మా అత్తమ్మ వాళ్ళని కూడా కూర్చొనియాడు, కూర్చుంటే కూడా కొడుతూనే ఉంటాడు ఊకే. సో ఏంది అంటే పాపం బాగా కష్టం. ఇది నాకు ఏంది అంటే నాకు తెలిసిన స్టోరీ మాత్రమే నేను మీకు చెప్తున్నా అంతే. 25 ఎకరాలు అనేది ఫస్ట్ మా తాతదే కంపల్సరీగా. మా తాత మొత్తం సంపాదించి ఇస్తే మా నవీన్ వాళ్ళ నానమ్మ మొత్తం ఆమె కొన్నదంట అంతా ఈ ప్లేస్ అంతా. సో అది అండ్ ఇంకా వాళ్ళు కొన్నదాన్ని మా మామ వాళ్ళు మా అత్తమ్మ వాళ్ళు దాన్ని మెయింటైన్ చేసుకుంటా, దాన్ని కాపాడుకుంటా, దాంట్లో పంటలు పండించుకుంటా, వీళ్ళని చదివించుకుంటా ఈటి వరకు అయితే నెట్టుకొచ్చిర్రు. ఇంకా దీన్ని ఫ్యూచర్లో మేము ఎట్లా నెట్టుకొస్తాము, ఎట్లా కాపాడతాము అనేది మాకైతే ఏం ఐడియా అయితే లేదు. బట్ చూద్దాం ఇంకా ఎట్లయితుంది అని చెప్పేసి. మా నవీన్ వాళ్ళ తాత గురించి చెప్పాలి అన్న కాబట్టి సో చెప్పాలి, ఎందుకంటే ఇంత కష్టం ఎట్లా చేసిండు అనేది కూడా ఇప్పుడున్న జనరేషన్స్లలో మనం కొంచెం వర్క్ ఎక్కువైతేనే అసలు తట్టుకోలేం కదా. అండ్ ఇంటికి పోయినప్పుడల్లా నేను తాతతో కూర్చుంటా, మాట్లాడుతా, చెప్తూనే ఉంటాడు ఆయన. కాకపోతే నాకు ఎప్పుడు ఆయనతో మాట్లాడింది రికార్డ్ చేసే అంత టైం కుదరలేదు. ఫ్యూచర్లో ఎప్పుడైనా నేను ఆయన మాటలలోనే మీకు రికార్డ్ చేసి అయితే పెడతా ఆయన ఎంత పని చేసిండని చెప్పేసి. సో వాళ్ళది ఏంది అంటే మా తాత వాళ్ళు వాళ్ళకి అసలు తినడానికి తిండి లేకుండా అట్లాంటి ఫ్యామిలీలో పుట్టిండంట. పుడితే ఇంకా తాత కావాలి కదా తిననీకి ఫుడ్ కావాలి కాబట్టి అప్పటి నుంచి కూడా బాగా పనిచేస్తుండేనట. మాకు మా అత్తగారు ఊర్లో మాకు దొరలు ఉంటుండే, మా మమ్మీ వాళ్ళ ఊర్లో దొరలు లేరు కానీ మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో దొరలు ఉంటుండే. సో అట్లా దొరల దగ్గర పని చేసుకుంటా తర్వాత చిన్నగా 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 ఏం చేసిండు, బొంబాయిలో అప్పుడైతే బొంబాయి అనే పిలుస్తుండే. బొంబాయిలో అప్పుడు మున్సిపల్ ఆఫీస్లో ఆయనకి ఏదో వర్క్ దొరికిందట చిన్నగా. చిన్నగా దొరికితే ఇంకా సరే అని చెప్పి చేసుకుందామని చెప్పేసి ఇంకా మా నవీన్ వాళ్ళ నానమ్మని తీసుకొని పోయిండు.
ఏరోప్లేనే మరి.
మా మామ ఇంకా మా మామ వాళ్ళ చెల్లి అంటే నాకు పిన్ని అవుతుంది కదా, ఇద్దరు కూడా అక్కడనే పుట్టిర్రు. పుట్టిన తర్వాత తాతకి ఇంకా అక్కడ బొంబాయిలో మున్సిపల్ దాంట్లో పర్మనెంట్ కూడా అయిందంట ఆయనకి. ఇక కొన్ని ఇయర్స్ చేసిండు, ఇంకా ఎన్ని ఇయర్స్ అనేది నాకు ఐడియా లేదు కానీ సో అప్పుడు ఆయనకి ఇన్కమ్ అప్పుడు బాగానే ఉంటుండేనట. అట్లా ఆయన కొన్ని సేవింగ్స్ చేసిండు. అండ్ దాని తర్వాత ఏంది అంటే ఆయనకి కువేటా సౌదియా సంథింగ్ ఎన్నో మంచి దాంట్లో ఇంకా వచ్చిందట, జాబ్ వచ్చిందట.
పాటియ్యో.
అప్పుడే ఆ కాలంలోనే ఆయనకి 10,000 11,000 శాలరీ అంట. సో ఇంకా ఆయన అటు సౌదీకో కువైట్కో అటు పోయేసరికి ఇంకా మా నవీన్ వాళ్ళ నానమ్మని ఇంకా మా మామని మా పిన్నిని ఇక్కడికి ఇప్పుడు ఊరికైతే పంపించేసిండు ఇంకా బొంబాయికి వెళ్ళి. బొంబాయిలో నాకు తెలిసి వీళ్ళు ఒక 10-15 ఇయర్స్ దాకా ఉండుండొచ్చు నాకు తెలిసి, నాకున్న ఐడియా ప్రకారం అయితే. దాని తర్వాత ఊరికి వచ్చేసిర్రు. ఇంకా అప్పుడు ఇక తాత దుబాయ్ కాదు సౌదీయో కువైటో సంథింగ్ ఏదో ఆడికి పోయిన తర్వాత ఆయనకి శాలరీ మంచిగా ఉంది కాబట్టి ఆయన తెల్లని దాకా పొద్దున్న దాకా ఎక్స్ట్రా ఓవర్ టైం అన్నీ చేసి సంపాదించిన ప్రతి రూపాయి ఆయన ఎక్స్ట్రా ఒక్క రూపాయి కూడా బయట ఖర్చు పెట్టకపోతుండేనట. మొత్తం అన్ని రూపాయి రూపాయి పోగు చేసుకుంటూ అన్నీ ఇంటికి పంపించిండు. ఇంటికి పంపిస్తే దాన్ని మా నవీన్ వాళ్ళ నానమ్మ కూడా ఏంది అంటే వేస్ట్గా ఖర్చు చేయలేదు. ఇప్పుడు ఏం చేస్తాం ఆడోళ్ళం అంటే సొమ్ములు కొనుక్కోనో లేకపోతే చీరలు కొనుక్కొని అట్లా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఖర్చులు చేస్తాం కదా, ఆమె అట్లా చేయలేదు. ఆమె అట్లా చేయకుండా ఏంది అంటే మొత్తం ల్యాండ్సే కొన్నది. అండ్ నాకు మా నవీన్ వాళ్ళు మా అత్తమ్మ వాళ్ళు చెప్పింది ఏంది అంటే, సో అప్పట్లో వీళ్ళు బొంబాయిలో ఉండే కదా, బొంబాయిలో అప్పుడు పర్మనెంట్ అయినప్పుడు క్వార్టర్స్ సంథింగ్ ఏదో ఇచ్చిరట, ఇల్లు ఉండేనట అప్పుడు బొంబాయిలో కూడా. కాకపోతే ఏంది అంటే అప్పుడు బొంబాయిలో రౌడీయిజం అవన్నీ ఉంటాయి కదా, అక్కడ లోకల్ వాళ్ళు బెదిరించి ఆ రూమ్ అనేది లాగేసుకున్నారట. సో అట్లా బొంబాయిలో ఇల్లు లేదు. అండ్ దాని తర్వాత నెక్స్ట్ మా తాత ఈడ హైదరాబాద్లోనే జగద్గిరిగుట్టలో కూడా ఇల్లు కొన్నాడంట. అది కూడా అంతే, అప్పుడు అంటే అది ల్యాండ్ కరెక్ట్గా లేదా సంథింగ్ కబ్జా చేసిర్రా లేకపోతే డాక్యుమెంట్స్ కరెక్ట్గా లేవా ఏదో అని చెప్పేసి ఇంకా దాన్ని కూడా అమ్మేసిర్రు. సో అట్లా రెండు బొంబాయిలో ఇల్లు లేకుండా ఇంకా జగద్గిరిగుట్టలో కూడా ఇల్లు అమ్మేసిర్రు. అండ్ ఇప్పుడు మాత్రం ఉన్నది మొత్తం అంతా మాకైతే మా అత్తగారు ఊర్లోనే ఉన్నది. అండ్ తాత కూడా ఏంది అంటే బాగానే కష్టపడ్డాడు. సో అంత కష్టం చేసి చేసి అండ్ ఈ 25 ఎకరాలు ఏదైతే ఉందో ఇది అప్పుడు ఒక్కటే దగ్గర లేకుండేనంట, ఒక్కొక్క దగ్గర 5 ఏకర్స్, ఒక దగ్గర కొంచెం ఒక దగ్గర కొంచెం అట్లుండేనంట. ఉండేసరికి ఇంకా మా నవీన్ వాళ్ళ నాన్నమ్మ ఏం చేసింది అంటే అక్కడక్కడక్కడ ఎందుకు ఉంచుడు, ఒకటే దగ్గర ఉంటే అంటే రేపటి నాడు ఏమన్నా వేసుకున్నా కూడా యూజ్ అవుతుంది అన్నట్టుగా ఆమె వేరే వేరే ప్లేస్లలో అమ్మేసి మొత్తం అంతా ఒకటే దగ్గర తీసుకుందట. సో ఇప్పుడు ఒక్కటే దగ్గర 25 ఏకర్స్ ఉంది. కాకపోతే ఏంది అంటే అప్పుడు ఆమె అమ్మిన కొన్ని ప్లేస్లలో ల్యాండ్ ఇప్పుడు ఎక్కువ కాస్ట్ ఉందంట. సో మా తాత ఇప్పటికి కూడా అదే ఫీల్ అవుతాడు, అప్పుడు నాకు చెప్పకుండా ఇట్లా అమ్మేసి ఇట్లా తీసుకున్నారు అని చెప్పేసి. ఇక ఫైనల్ ఇట్లయితే మా తాత కష్టపడి పంపించుడు, మా నవీన్ వాళ్ళ నానమ్మ అయితే ఈడ కొనుడు, ఇద్దరు కలిసి ఇట్లా ఆస్తి అయితే సంపాదించిర్రు. అంత మంచిగానే ఉంది, 25 ఎకరాల భూమి ఉంది. మరి మీరు బలిసినోళ్ళు గారు, మా చెవులలో క్యాలీఫ్లవర్లు క్యాబేజీలు పెడితే మేము ఎట్లా నమ్ముతామమ్మా అని చెప్పేసి అనుకోవచ్చు. సంపాదించారు కరెక్టే, కాకపోతే ఏమైంది అంటే మనమొరదలుస్తే దైవం వరదలుస్తుంది అంటారు కదా, అంత మంచిగానే ఉంది. అండ్ మా నవీన్ పుట్టిండు, నవీన్ తర్వాత ఇంక ఇద్దరు మరదళ్ళు పుట్టిర్రు. కరెక్ట్గా అదే టైంకి మా నవీన్ వాళ్ళ నానమ్మ యాక్సిడెంట్ అయ్యి చనిపోయింది. సో సిచ్యువేషన్ ఎట్లా అయిపోయింది అంటే అప్పటి వరకు మా అత్తమ్మ వాళ్ళు 18 అట్లుంటారంట, మా మామయ్య 20+, చిన్నపిల్లలే కదా. సో చిన్నపిల్లలు అప్పుడు వాళ్ళకి ఏమీ తెలియదు, అసలుకు బరువు బాధ్యతలు ఏమీ తెలియదు. ఎందుకంటే అప్పుడు పెద్ద ఆమె ఉన్నది కదా, మొత్తం ఆమెనే చూసుకుంది, సంపాదయానికి మా తాత ఉన్నాడు కాబట్టి అప్పుడు వీళ్ళకి ఏం తెలియదు, ఏం చేయలేరు కాబట్టి జస్ట్ వీళ్ళంతే ఇంకా ఉంటుండే. అండ్ ఒకటేసారి ఆమె చనిపోయేసరికి వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు. అండ్ దాని తర్వాత ముగ్గురు తర్వాత ఇంకా ముగ్గురు పిల్లలు పుట్టిర్రు. సో మొత్తం కంప్లీట్గా ఆరుగురు పిల్లలు అయిపోయారు. ఆరుగురు పిల్లలు అయ్యేసరికి ఇంకా అటు మళ్ళా అంత 25 ఏకర్స్ ల్యాండ్కు పెట్టుబడి అనేది మామూలుగా ఉండదు. ఆడ పంట పండియాలి, ప్లస్ మళ్ళీ వీళ్ళ స్కూలు ఎడ్యుకేషను ఇదంతా ఒకటేసారి వచ్చి పడేసరికి ఇంకేమైపోయింది అంటే, అండ్ తాత కూడా దుబాయ్కి వెళ్ళి వచ్చేసిండు, ఇంకా అట్లా ఎక్స్ట్రా ఇన్కమ్ కూడా లేకుండా అయిపోయింది. సో కంప్లీట్గా అగ్రికల్చర్ పైన డిపెండ్ కావాల్సి అయితే వచ్చింది. ఇక కంప్లీట్ అగ్రికల్చర్ పైన అనేది తెలుసు, అగ్రికల్చర్ చేసే వాళ్ళకైతే తెలుస్తుంది ఎట్లుంటుంది అని చెప్పేసి. సో ఎప్పుడు ఎట్లా ఉండేది తెలియదు కాబట్టి లాస్ ఉంటుంది, లాభం ఉంటుంది, అన్నీ ఉంటాయి. కాకపోతే అన్నిసార్లు ఒకటేలా ఉండదు కదా, దానివల్ల ఇక కొంచెం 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 ప్రాబ్లమ్స్ అయ్యి అయ్యి ఇక అట్లా అట్లా నెట్టుకొచ్చేసిర్రు. పాపం మా మామయ్య వాళ్ళైతే బాగానే నెట్టుకొచ్చిర్రు. ఆ ఉన్న దాంట్లో ఇంతవరకు చిల్లి ఎకరం కూడా ఏమీ చేయకుండా ఇంతమందిని చదివించి ఇంతమందికి పెళ్ళిళ్ళు చేసి ఇప్పుడు ఈ స్టేజ్ వరకు అయితే తీసుకొచ్చిర్రు. అండ్ ఇంకా దీన్ని మాకు అప్పగిస్తున్నారు. మాకు అప్పగిస్తే ఇంకా దీన్ని ఇప్పుడు మేము ఎట్లా మెయింటైన్ చేస్తాము, దీన్ని మా ఫ్యూచర్ జనరేషన్స్కి మేము ఎట్లా అప్పగిస్తాము అనేది అయితే ఇంకా చూడాలి. కాకపోతే ఇంత దాన్ని ఇంత చేసిర్రు అంటే మస్తు గ్రేట్ కదా.
సింహం.
అండ్ మా నవీన్ వాళ్ళ నానమ్మ కూడా గుడి కట్టించింది, నరసింహస్వామి టెంపుల్ కట్టించింది. ఆమె కూడా మస్తు అంటే తాత ఏదైతే కష్టపడి చేసిండో దానికి ఆమె మస్తు పేరైతే తీసుకొచ్చింది. ఇప్పటికీ మా ఊర్లో అంటే వీళ్ళు బొంబాయిలు ఉన్నారు కదా ఎక్కువ మట్టుకి, సో బొంబాయి వాళ్ళు అని అంటారు. బొంబాయి వాళ్ళు ఇల్లు ఏడంటే ఎవరైనా చెప్తారు మ్యాక్సిమము, అంత పేరు సంపాదించింది ఆమె. సో ఎప్పటికీ పేరైతే పోదు. ఇంకా పైసలు అంటారా, ఇవాళ ఉంటాయి రేపు పోతాయి. కాకపోతే చెప్పేది ఒకటే, కష్టపడుర్రి. కష్టపడితే ఎప్పటికైనా సరే ఆ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. సో ఇప్పుడు మా మామ వాళ్ళ అమ్మ చనిపోయినాక మా మామ కష్టపడి మా నవీన్ వాళ్ళని పెంచిండు.
మంచిగుందా మంచిగా లేదా?
వాళ్ళు కష్టపడి చదువుకొని ఇప్పుడు జాబులు చేసారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ నార్మల్ ఓకే సెట్ అయిపోయింది అంతా. సో అట్లనే మీరు కూడా ఒకసారి బాగుంటుండొచ్చు, ఒకసారి సిచ్యువేషన్స్ ఏమీ లేని సిచ్యువేషన్స్ కూడా ఉంటుండొచ్చు. అట్లా అని చెప్పేసి మీరు డీలా పడకుర్రి. ఎప్పుడు ఎట్లున్నా సరే మీరు మీ కష్టార్జితం నమ్ముకొని మీరు న్యాయంగా ఉన్నప్పుడు అప్పుడు మీకు ఎట్లయినా సరే అంతా మంచిగా జరుగుతుంది. సో ఇది ఫైనల్గా మా 25 ఎకరాల ల్యాండ్కున్న స్టోరీ. ఈ ఆస్తి సంపాదించడానికి మా తాత వాళ్ళ నానమ్మ ఎంత కష్టపడ్డారో అండ్ దీన్ని ఇంత కాపాడుకుంటా ఈ స్టేజ్ వరకు తీసుకురావడానికి మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళు కూడా అంతే కష్టపడ్డారు. సో ఈరోజు ఎవరైతే అనుభవిస్తున్న ఆస్తి ఏదైతే ఉందో అది ఒకప్పుడు ఎవరో ఒకరు ఎంతో కష్టపడి సంపాదించింది అయి ఉంటుంది కదా. ఫైనల్గా చెప్పేది ఏంటి అంటే సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నా సరే మనం మంచిగా ఉండి మనం కష్టం చేసి మనం న్యాయంగా ఉంటే ఎప్పటికైనా మనకు మంచిగా జరుగుతుంది. సో ఫైనల్గా ఇది వీడియో మీకు ఎట్లా అనిపించింది, నచ్చితే లైక్ చేయండి, వీడియో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.